అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఎనభై ఏడవ వార్డు భక్త మహాశయులకు, అలాగే గాజువాక నియోజకవర్గ భక్త మహాశయులందరికీ కూడా ఇదే మా ఆహ్వానం. ఎందుకంటే మన శర్మ గారు, హరీష్ శర్మ గారు మరి ఈ ప్రాంతంలో మాకు చిరకాల పరిచయస్తులు. మరి ఇక్కడ అనేక ఆలయాల్లో ఆయన ఆ భగవంతు సన్నిధిలో ఈ ప్రాంతవాసులందరినీ కూడా ఆధ్యాత్మికంగా పెంపొందించడం జరిగింది. అలాగే మరి ఇక్కడ ఈ గ్రౌండ్ మనకి ఇక్కడ varahi అమ్మవారి పూజా కార్యక్రమం ఏర్పాటు చేస్తామని అంటే తక్షణమే మనం కూడా కమిటీ వారిని సంప్రదించమని చెప్పి ఇది వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే మరి భక్తులందరూ కూడా గమనించాలి, ఈ ఈవేళ ఆధ్యాత్మికం బాగా పెరిగింది. ఎనభై ఏడు వార్డు ప్రాంతంలో అనేక ఆలయాల నిర్మాణం చేపట్టారు. అలాగే ఇక్కడ varahi మాతని దర్శించుకోవాలన్నా, varahi మాత పూజలో పాల్గొనాలన్నా మనం ఎన్నో లక్షల వేల రూపాయలు ఖర్చు పెట్టి చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి నేరుగా మన ప్రాంతంలోనే, మన మీ సేవ గ్రౌండ్లోనే varahi మాత ఏదైతే ఇరవై ఆరు నుంచి ఐదో తారీఖు వరకు జరిగే కార్యక్రమాల్లో అనేకమైన యాగాలు, చండీ యాగం కానీ, అలాగే రాజశ్యామల యాగం కానీ, హోమాలు కానీ అన్నీ కూడా చేయడం జరుగుతుంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది మనం ఏదైనా పూజా కార్యక్రమం చేయాలనుకుంటే సిద్ధాంతులు ఏదైనా సిద్ధాంతులు సంప్రదిస్తే వేలకు వేలు ఖర్చులు చెప్పి ఆ హోమం చేయాలి, ఈ హోమం చేయాలంటారు. అన్ని హోమాలు కూడా ఈ ప్రాంతంలో ఇరవై ఆరు నుంచి ఏదైతే ఉందో ఇరవై ఆరు నుంచి ఐదో తారీఖు వరకు జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఆధ్యాత్మికంగా అనేకమైన ఆలయాల నిర్మాణం చేసాం. వడ్లపూడి కానీ, అటు లక్ష్మీపురం మూడంబోర్లు కానీ, ఈ రోజు కాళీ వీధిలో పంచముఖ శివాలయం కానీ, మరి బ్రహ్మసూత్ర కలిగిన శివాలయం, ఉత్తరాంధ్రలోని ఆలయాలు నిర్మాణం చేపడుతున్నాం. అంటే జనాల్లో భక్తి భావాలు పెరిగాయి కాబట్టి ఈవేళ అంతా కూడా సోషల్ మీడియా డెవలప్ అయిన తర్వాత ఆధ్యాత్మికం ఇది స్పోర్ట్స్ సైడ్ ఎక్కువ ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కాశీలాంటి ఆ తీర్థాలకి, ఆలయాలకు వెళ్ళేటప్పుడే మనం varahi ఆలయం కోసం వేచి ఉండాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మన దగ్గరికి నేరుగా అమ్మవారిని తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మికం చేస్తున్నటువంటి హరీష్ శర్మ గారికి మరి మనందరం కూడా భక్తులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తారని చెప్పి తెలియపరుస్తున్నాను. సెలవు.
ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి వచ్చే నెల ఐదవ తేదీ వరకు వడ్లపూడి మీ సేవా మైదానంలో వేద పండితులు శ్రీ హరీష్ శర్మ గారి ఆధ్వర్యంలో శ్రీ varahi అమ్మవారి నవరాత్రి పూజలు అత్యంత వైభవంగా జరగబోతున్నాయి. ఆ యొక్క గోడపత్రిక మీడియా సమావేశం ఈరోజు నిర్వహించడం జరిగింది. మన గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా అమ్మవారి తొమ్మిది రోజు పూజల్లో పాల్గొని మీకు ఏమైనా తీరని కోరికలు ఉంటే ఖచ్చితంగా తీర్చే అమ్మవారు varahi అమ్మవారు. మరి ఎంతో విశిష్టత చెందినటువంటి అమ్మవారు మనందరికీ తెలుసు. మన డిప్యూటీ సీఎం శ్రీ PAVANKALYAN గారు కూడా varahi అమ్మవారు పూజలు చేసిన తర్వాత ఆయన మరి నూటికి నూరు శాతం విజయం సాధించి ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యారు. ఆయన కోరిక నెరవేరింది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా కాశీ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుంటారు. మన ప్రాంతంలో ఈ యొక్క అమ్మవారిని తీసుకొచ్చి పూజలు చేస్తున్నటువంటి శ్రీ హరీష్ శర్మ గారి బృందం అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
శ్రీమాత్రే నమః. శృంగేరి జగద్గురువుల యొక్క ఆశీస్సులతో మన వడ్లపూడి ఈసేవా గ్రౌండ్స్ నందు varahi navaratri puja మహోత్సవ పూర్వక varahi యాగం చేయ సంకల్పించాము. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి వచ్చే నెల ఐదో తారీఖు వరకు కూడా పది రోజుల పాటు మన ఈ గ్రౌండ్స్లోని varahi పూజా మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరిపించడం జరుగుతాయి. ఈ varahi అమ్మవారు కాశీ నగరానికి గ్రామదేవత. కాశీ నగరంలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు varahi అమ్మవారు ఎంత విశేషమో. అలాగే మన భారతదేశంలో కూడా చాలా మందికి తెలుసు. చాలా మంది పీఠాధిపతులు, మంత్రోపాసకులు వీళ్ళందరూ కూడా varahi అమ్మవారిని చాలా విశేషంగా అర్చన చేస్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులని varahi నవరాత్రులు అంటారు. కాబట్టి ఈ యొక్క నవరాత్రుల్లో ఎవరైతే varahi అమ్మవారిని అర్చిస్తారో వారికి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల సకల కామ్యాలు అంటే సకల కోరికలు కూడా నెరవేరుతాయి. కాబట్టి లోక కళ్యాణార్థం చేసే కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. కాబట్టి భక్తులందరూ కూడా ఈ పది రోజులు జరిగే అమ్మవారి పూజా మహోత్సవాల్లో పాల్గొని ఆ varahi అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కాగలరని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః.